1946 నుంచి తెలంగాణలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రారంభమైంది. ఈ పోరాటం మరింతగా విస్తరించి ఊపందుకొని 1951 అక్టోబరు వరకు కొనసాగింది. అంటే సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభించిన తర్వాత 5 సంవత్సరాలు కొనసాగింది. 1951 అక్టోబర్లో కేంద్రంలో నెహ్రూ ప్రభుత్వంతో ఒప్పందం కొనసాగింపుగానే సాయుధ పోరాట విరమణ జరిగింది. ఈ మధ్యలో ఏం జరిగింది? 1947 ఆగస్టు 15 బ్రిటిష్ ఇండియాలో స్వాతంత్ర్య పోరాటం జయప్రదమైంది. ఆ రోజు నాటికి స్వతంత్ర భారతదేశం, స్వతంత్ర పాకిస్తాన్ రెండు దేశాలు ఆవిర్భవించాయి. స్వతంత్ర భారతదేశం ఒకవైపు, పాకిస్తాన్ ఒకవైపు ఏర్పడే సమయానికి పాత బ్రిటిష్ ఇండియా చుట్టూ ఆనుకొని దానికి సమీపంలో 565 రాచరికాలున్నాయి, రాజ్యాలున్నాయి. చిన్న చితక పెద్ద రాజ్యాలు 565 ఉన్నాయి. అవన్నీ ఒకప్పుడు స్వతంత్ర రాజ్యాలే. కానీ బ్రిటిష్ ఇండియా ఏర్పడిన తర్వాత ఈ రాజ్యాలన్నీ కూడా బ్రిటిష్ ఇండియాను ఆనుకొని సమీపంగా ఉన్న రాజ్యాలు దాదాపు సామంత రాజ్యాలుగా వ్యవహరించినాయి. మరి బ్రిటిష్ ఇండియా కంటే ముందు ఏమున్నది? బ్రిటిష్ వాడు ఈ ఉపఖండానికి రాకముందేమున్నది? ఇప్పుడు ఇదంతా మనం భారతదేశం అని పిలుస్తున్నాం. కానీ బ్రిటిష్ వాడు వచ్చే నాటికి భారతదేశం పేరుతో ఇక్కడ ఏదైనా ఒక రాజ్యం లేదా ఒక దేశం ఉందా? లేదు. ప్రపంచమంతా ఉన్నట్టే ఈ ఉపఖండంలో కూడా అనేక రాజ్యాలు ఉన్నాయి, రాచరికాలే ఉన్నాయి. అందులో హైదరాబాద్ రాజ్యం ఒకటి. ఆ హైదరాబాద్ రాజ్యంలోనే తెలంగాణ ఒక భాగం, అతిపెద్ద భాగం, అతిపెద్ద భాగం. బ్రిటిష్ ఇండియా స్థానంలో స్వతంత్ర భారతదేశం ఒకవైపు, పాకిస్తాన్ ఒకవైపు ఏర్పడిన నేపథ్యంలో బ్రిటిష్ వాడు పోతూ పోతూ చేసిన ఒప్పందం ఒకటి ఉంది. ఆ ఒప్పందం ప్రకారం అప్పటిదాకా బ్రిటిష్ ఇండియాకు దాదాపు సామంత రాజ్యాలుగా వ్యవహరించినటువంటి 565 రాజ్యాలు వారు భారతదేశంలో విలీనం కాదలుచుకున్న వాళ్ళు భారతదేశంలో విలీనం కావచ్చు, లేదు మేము పాకిస్తాన్లో విలీనం అవుతాము అనుకుంటే పాకిస్తాన్లో విలీనం కావచ్చు. ఈ రెండు దేశాల్లోనూ మేము విలీనం కాదలుచుకోలేదు అనుకుంటే స్వతంత్ర దేశాలుగా కొనసాగవచ్చు. ఇది ఆ రోజు జరిగినటువంటి ఒప్పందం. స్వతంత్ర భారతదేశ నాయకత్వం, అటు పాకిస్తాన్ నాయకత్వం కూడా దీనికి అంగీకరించినాయి. ఈ ఒప్పందం నేపథ్యంలోనే ఈ 565 రాజ్యాలు, ఆ రాజులు, వాళ్లతో చర్చలు, సంప్రదింపులు జరిగినాయి. ఆ క్రమంలో 3 రాజ్యాలు మినహా మిగతా రాజ్యాలన్నీ కూడా భారతదేశాన్ని ఆనుకుని ఉన్నాయి, భారతదేశంలో విలీనమైనాయి. పాకిస్తాన్ను ఆనుకుని ఉన్నాయి, పాకిస్తాన్లో విలీనమైనాయి. అట్లా కాకుండా ఒక 3 రాజ్యాలు మేము స్వతంత్రంగానే ఉంటాము అని ప్రకటించుకున్నారు. అందులో హైదరాబాద్ రాజ్యం ఒకటి, కశ్మీర్ రాజ్యం ఒకటి, జునాగఢ్ రాజ్యం ఒకటి. ఈ 3 రాజ్యాలు మాత్రం స్వతంత్రంగానే ఉంటామని ప్రకటించుకున్నారు. అందువల్ల భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజుకి 1947కి ఆనాటికి తెలంగాణ భారతదేశంలో భాగం కాదు. ఇది హైదరాబాద్ రాజ్యంలో భాగం. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం రాజు, ఆ రాజు పరిపాలనలో ఉన్నటువంటి రాజ్యం. కాశ్మీర్ రాజ్యం హరిసింగ్ రాజు, హరిసింగ్ పాలనలో కాశ్మీర్ రాజ్యం ఉంది. జునాగఢ్ నవాబ్ పాలనలో ఉంది. ఈ 3 రాజ్యాలకు ప్రత్యేకత ఉంది. ఈ 3 రాజ్యాలకు ప్రత్యేకత ఉంది. జునాగఢ్ మెజారిటీ ప్రజలు హిందువులు, రాజు ముస్లిం. కాశ్మీర్ మెజారిటీ ప్రజలు ముస్లింలు, రాజు హిందూ. హైదరాబాద్ రాజ్యం మెజారిటీ ప్రజలు హిందువులు, రాజు ముస్లిం. ఈ ప్రత్యేకత ఈ 3 రాజ్యాలకు ఉన్నది.
అయితే ఈ మూడు రాజ్యాలు స్వతంత్రంగా ఉంటామన్నప్పుడు సంప్రదింపుల ప్రక్రియ కొనసాగుతూనే భారతదేశం ఏర్పడింది, పాకిస్తాన్ ఏర్పడింది, సంప్రదింపుల ప్రక్రియ కూడా కొనసాగుతోంది. అదే సమయంలో జునాగఢ్ రాజు నవాబ్ పాకిస్తాన్లో విలీనం అవుతాను అనేటువంటి పద్ధతుల్లో మొగ్గు చూపించాడు. కానీ జునాగఢ్ ప్రజలు పాకిస్తాన్లో విలీనానికి ఇష్టపడలేదు. ఈ వైరుధ్యం ఒకటి ముందుకొచ్చింది. అది 1947 ఆగస్టు 15 నాటికి ఉన్నటువంటి పరిస్థితి. అక్టోబర్ 26, 1947వ తేదీన కశ్మీర్ భారతదేశంలో విలీనమైంది. నవంబర్ 9, 1947వ తేదీన జునాగఢ్ భారతదేశంలో విలీనమైంది. కానీ నవంబర్ 29, 1947వ తేదీన హైదరాబాద్ రాజ్యానికి భారతదేశానికి మధ్య యథాతథ ఒప్పందం జరిగింది. అదొక తాత్కాలిక ఒప్పందం. చర్చలు, సంప్రదింపుల ప్రక్రియ కొనసాగుతూనే ప్రస్తుతానికి యథాతథ ఒప్పందం, మీ రాజ్యం మీది, మా దేశం మాది, కలిసిమెలిసి ఉందాం. కానీ విదేశీ వ్యవహారాలు, రక్షణ, సమాచార సంబంధాలు ఈ మూడు భారతదేశం చేతుల్లో ఉంటాయి. మిగిలినవన్నీ హైదరాబాద్ రాజ్యం, హైదరాబాద్ రాజు చేతుల్లో ఉంటాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే, స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ ఇండియాకు సామంతరాజుగా ఉన్నటువంటి హైదరాబాద్ రాజు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశానికి ఒక సామంతరాజులాగా. అయితే ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. బ్రిటిష్ ఇండియా రాచరికమే, కానీ స్వతంత్ర భారతదేశం రాచరికం కాదు. ఇది ఒక ప్రజాస్వామ్య దేశంగా ఆవిర్భవించింది. కానీ ఇంకా ఎన్నికలు జరగలేదు. ఇక్కడ రాజు స్వతంత్రంగా ఉంటానంటున్నాడు. తాత్కాలిక ఒప్పందం ఈ రూపంలో జరిగింది. కాబట్టి బ్రిటిష్ ఇండియా ఉన్నప్పుడు ఈ మూడు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ రాజ్యానికి సంబంధించిన ఈ మూడు కీలకమైనటువంటి అంతర్జాతీయ అంశాలు, అట్లనే రక్షణ, సమాచార సంబంధాలు భారతదేశ ప్రభుత్వం చేతుల్లో ఉంటూ మిగిలినవన్నీ ఒక స్వతంత్ర రాజ్యంగా తన వ్యవహారాలు తాను చూసుకునే విధంగా ఒక తాత్కాలిక యథాతథ ఒప్పందం జరిగింది.
ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది మనకు. మూడు రాజ్యాలు మేము భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ విలీనం కాకుండా మేముగానే ఉంటాయని ప్రకటించిన తర్వాత జునాగఢ్ మళ్ళీ నవంబర్ 9, 1947 నాటికి భారతదేశంలో ఎందుకు విలీనమైంది? అక్టోబర్ 29, 1947 నాటికే కాశ్మీర్ భారతదేశంలో ఎందుకు విలీనమైంది? ఈ రెండు విలీనమైన తర్వాత కూడా హైదరాబాద్ రాజ్యం విలీనం కాకుండా యథాతథ ఒప్పందం ఎట్లా సాధ్యమైంది? యథాతథ ఒప్పందం చేసుకున్నటువంటి ఈ రెండు ప్రభుత్వాలు ఏడాది పాటు ఆ ఒప్పందాన్ని గౌరవించాలి. ఎందుకంటే ఆ ఒప్పందం ఒక సంవత్సరానికి, అంటే 1948 అక్టోబర్ 29 వరకు, 1948 నవంబర్ 29 వరకు ఆ ఒప్పందం చెల్లుబాటు అవుతుంది. 1948 నవంబర్ 29 దాకా ఆగకుండానే 1948 సెప్టెంబర్ 17కు ఒక 5 రోజుల ముందే భారత సైన్యాలు హైదరాబాద్లో ఎంటర్ అయినాయి, హైదరాబాద్ రాజ్యంలో ఎంటర్ అయినాయి. ఎందుకైనాయి? యథాతథ ఒప్పందం ప్రకారం ఒక సంవత్సరం కాలం ఇద్దరూ దాన్ని పాటించాలి. అంటే నవంబర్ 29, 1948 వరకు. కానీ ముందే ఇండియన్ యూనియన్ సైన్యాలు హైదరాబాద్ రాజ్యంలోకి ఎంటర్ అయినాయి. ఎందువల్ల? ఇదొక భాగం. మరి ముందే ఇండియన్ యూనియన్ సైన్యాలు హైదరాబాద్ రాజ్యంలోకి ఎంటర్ అయినప్పుడు మరి హైదరాబాద్ రాజు ఏం చేశాడు? హైదరాబాద్ రాజు భారతదేశంలో విలీనం చేయడానికైతే సిద్ధంగా లేడు, స్వతంత్రంగానే ఉండాలనుకున్నాడు. కాబట్టి సహజంగానే ఎవరైనా ఏమనుకుంటారు? ఇండియన్ యూనియన్ సైన్యాలతో హైదరాబాద్ రాజు యుద్ధానికి తలపడతాడు అనుకుంటారు. మరి అలాంటి భీకరమైన యుద్ధం ఏమైనా జరిగిందా? చరిత్రలో అలాంటి యుద్ధం ఏమీ లేదు. ఐదో రోజు కల్లా నిజాం రాజు చేతులెత్తేసిండు.
భారతదేశంలో విలీనం చేస్తున్నాను అని ప్రకటించాడు. విలీన ఒప్పందం మీద సంతకం చేశాడు. ఆశ్చర్యకరంగా లేదు? ఇద్దరూ కలిసి చేసుకున్న ఒప్పందం ఒక సంవత్సరానికి. ఆ సంవత్సరం గడవక ముందే ఇండియన్ యూనియన్ సైన్యాలు హైదరాబాద్ రాజ్యంలో ప్రవేశించడం, ఆ సైన్యాలతో యుద్ధం చేయకుండా చేతులెత్తేసి విలీనానికి సిద్ధపడుతూ ప్రకటన చేయటం రాజు. ఇంతటితో ఆగలేదు. సైన్యాన్ని పంపించి విలీనం చేసుకున్నారు అంటే అర్థం ఏమిటి? బలవంతంగా విలీనం చేసుకున్నట్టు లెక్క మామూలు భాషలో చెప్పుకోవాలంటే. కాబట్టి సైన్యం వచ్చి హైదరాబాద్ రాజ్యాన్ని విలీనం చేసుకున్నప్పుడు అప్పటిదాకా దాన్ని పరిపాలిస్తున్న రాజు బందీ కావాలి, బందీ కావాలి. లేదు, తాను యుద్ధం చేయలేదు కాబట్టి, ఇండియన్ యూనియన్ సైన్యాలతో తలపడలేదు కాబట్టి, భారతదేశంలో విలీనం చేయడానికి అంగీకరించే సంతకం చేశాడు కాబట్టి ఆయన్ని వదిలేద్దాం అనుకుంటే వదిలేయడం ఒక ప్రక్రియ. కానీ అది కూడా జరగలేదు. మరి ఏం జరిగింది? హైదరాబాద్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేస్తున్నామని చెప్తూనే దానికి రాజప్రముఖ్ పేరుతోటి అదే నిజాం రాజును మళ్ళీ నామినేట్ చేశారు నెహ్రూ ప్రభుత్వం. హైదరాబాద్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేసుకుంటావు, ఆ రాజునే మళ్ళీ రాజు అనే పేరు తీసేసి రాజప్రముఖ్ పేరుతో ఆయన చేతుల్లోనే ఈ రాజ్యాన్ని హైదరాబాద్ స్టేట్ అనే పేరుతో పెట్టాం. ఇదెందుకు జరిగింది? ఇది కూడా మనం పరిశీలించాల్సిన విషయమే. ఏ నేపథ్యంలో ఇట్లాంటి పరిణామాలు జరిగినాయి? ఈ పరిణామాలు ఇట్లానే ఎందుకు జరిగినాయి? మరో విధంగా ఎందుకు జరగలేదు? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పరిశీలించవలసినటువంటి అంశాలు. కాశ్మీర్ రాజు ముందు నేను భారతదేశంలో విలీనం కానంటే కానని సుతరాము అంగీకరించనటువంటి రాజు చాలా తొందరగానే తన అభిప్రాయం మార్చుకొని విలీనానికి సిద్ధపడిపోయాడు. అక్కడ కూడా ఏ పరిణామాలు అలాంటి విలీనానికి దారితీసినాయి? అది ఇక్కడెందుకు జరగలేదు? ఇవన్నీ కూడా మనం పరిశీలించాల్సినటువంటి అంశాలే. వీటి లోతుపాతులు అర్థం చేసుకోవాల్సిందే. ఇవి అర్థం చేసుకోకుండా గత చరిత్ర అర్థం కాదు. గత చరిత్ర అర్థం కానప్పుడు ప్రస్తుత తెలంగాణ కూడా మనకు అర్థం కావడం కష్టం. అందుకే ఈ చరిత్రను చరిత్రగా వాస్తవం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.